ఇప్పుడైతే మనము ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం, దగ్గర దాకా వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొండపైన అమ్మవారు. చాలా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ చుట్టుపక్కల అయితే మొత్తం బండనే ఉంది. మొత్తం మీద అయితే గుట్ట మీదనే కట్టించారు ఎల్లమ్మ టెంపుల్, ఎల్లమ్మ గుడి. చాలా బాగుంటుంది. Okay friends, bye.
Hi everyone, స్కూళ్ళ దగ్గర పండ్లు, ఆ పండ్లు ఈ పండ్లు అని అమ్మడానికి వస్తున్నారు. ఏ పండ్లు అనేది తెలియదు. ఒక అబ్బాయికి, ఒక పిల్లలకి మాత్రం చాలా డేంజర్గా మారుతుంది ఇది. ఏ పండ్లన్నా కానీ తీసుకొచ్చి అమ్మడం వల్ల స్కూల్ నుంచి స్కూల్కి వచ్చిన పిల్లలు వాళ్ళు కొనుక్కొని తినడం వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ జరగడం జరిగింది. అది మీరు మాత్రం అలా చేయకండి. మీరు మీ పిల్లలకి చెప్పండి, ఇలా అలా కాదు, ఇలా చేసుకోండి, ఇలా తినండి, ఇలా చెప్పండి. కానీ అంతేగాని వేరేలా ఉద్దేశించి కాదు, ఎవరిని ఉద్దేశించినది కాదు, ఉద్దేశించి మాట్లాడుతున్నది కాదు. కొందరికి పడుతాయి, కొందరు తట్టుకోగలుగుతారు, కొందరు తట్టుకోలేరు. అవి పండ్లు ఎటువంటి పండ్లన్నా కానీ తీసుకొచ్చి కొన్ని ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనమే చూస్తున్నాము, కొద్దిగా పండ్లకు స్ప్రే కొట్టి వస్తున్నాయి. అందువల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ జరుగుతుంది. అందువల్ల కొద్దిగా బయట ఆహారాలకు కొద్దిగా దూరంగా ఉంచమని చెప్పండి, తీసుకోకమని చెప్పండి.
మనకు ఏమన్నా తెచ్చి కొనివ్వాలనుకుంటే మనము తెచ్చి ఇవ్వండి. మనము తెచ్చిచ్చిన పండ్లనే తినమని చెప్పండి. స్కూల్ అక్కడ బయట ఎక్కడ దొరికితే అక్కడ అమ్ముతురు కదా అని ఏవి తెలియంది కొనడం వల్ల తినడం వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ జరుగుతుంది. చూసుకుంటా ఫ్రెండ్స్, దానివల్ల మన పిల్లలే నష్టపోతారు తప్ప వేరే ఎవరు కాదు. మన వీటిని మనము గ్రహించుకుంటే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇక్కడ చూస్తున్నది బండ. ఒకప్పుడు కొన్ని కొన్ని వందల మందికి జీవనోపాధిని కల్పించింది ఈ బండ. అటువంటిది ఇప్పుడు పనులు నిలిపివేశారంటే ఒక చిన్న సంఘటన జరిగింది. బ్లాస్టింగ్ చేసేటప్పుడు సేఫ్టీ లేకుండా బ్లాస్టింగ్ చేయడం వల్ల ఇక్కడ ఈ బండ పైన ఒక్కసారికి రోడ్డుపై నుంచి వెళ్తున్న సారికి కొద్దిగా రౌతు బ్లాస్టింగ్ చేసినప్పుడు రౌతు పిచ్చులు పిచ్చులాగా ఎగిరిపోతుంది కదా, ఎగిరిపోయి సార్కి తలగడం వల్ల దానివల్ల మా పనులన్నీ నిలిపివేశారు. ఎవరైనా పనులు చేసుకోవచ్చు ఇక్కడ, ఎవరిని ఆపేయరు. కానీ బ్లాస్టింగ్ మాత్రం జరగనివ్వరు. ఇక్కడ గుడి ఉంది, గుడికి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుండే, అందువల్ల ఈ పనులు నిలిపివేశారు. ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్.